ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా vruchika రాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతూ ఉన్నాం. September 5, 6, 7 తారీఖుల్లో vruchika రాశి వారికి ఒక స్త్రీ chavu debba కొట్టబోతుంది. మరి ఇంతకీ September 5, 6, 7 tharikulo vruchika రాశిలో జన్మించిన వ్యక్తులను ఎవరు మిమ్మల్ని chavu debba కొట్టబోతున్నారు? ఎందుకు మీ పైన పగబట్టారు? ఎందుకు
శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, చదువు, భార్యాభర్తల గొడవలు, మానసిక సమస్యలు మరియు ఏ ఇతర సమస్యలకైనా శక్తి పూజలు చేసి పరిష్కారం చేయబడును. 11 రోజుల్లో పరిష్కారం చూపబడును. అంతేకాదు మంత్రతంత్ర యంత్ర గుప్త రహస్యాలు కూడా చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9618133998. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న ప్రతి సమస్యను తొలగించుకోండి.
ఆ స్త్రీ ఈ విధంగా చేయబోతుంది? మిమ్మల్ని ఎందుకు రోడ్డు పైకి తీసుకువస్తుంది? అసలు ఇంతకు ఆ స్త్రీ ఎవరు? ఆమెకు మీకున్నటువంటి రిలేషన్ ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా రాబోయే రోజుల్లో మీరు పొందుకోబోతున్న ప్రతిఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అదేవిధంగా గ్రహ సంచారం ప్రకారం మీకు ప్రతికూలంగా ఉందా లేదంటే అనుకూలంగా ఉందా, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క vruchika రాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో vruchika రాశిలో జన్మించిన వ్యక్తులకు గ్రహానుసారం మీకు బాగా అనుకూలంగా ఉండబోతుంది. గ్రహ బలం మీకు ఈ సమయంలో తోడుండటం వల్ల అన్నీ కూడా అనుకూల ఫలితాలు రాబోతున్నాయి. అయితే గుర్తుపెట్టుకుని vruchika రాశి వారు, మీలో ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఎక్కువగా ప్రయత్నాలు చేసి సక్సెస్ ని సాధించాలి అనేటటువంటి ఉత్సాహంతో ఉన్నత స్థానానికి వెళ్లాలని ఆలోచనలు చేస్తారో అటువంటి వారి యొక్క పరిస్థితి మాత్రం ఈ సమయంలో మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉండటం వల్ల ఆర్థికంగా ఎదుగుదల ఉండబోతుంది. అటువంటి వారి యొక్క సిచ్యువేషన్, వారి యొక్క పరిస్థితి ఈ సమయంలో ఉన్నత స్థాయికి వెళ్లే విధంగా ప్రతి ఒక్కటి కూడా మీకు అనుకూలంగా మారుతుంది. గ్రహ సంచారం మీకు ఫేవరబుల్ గా అంటే మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. మీరు ఉన్నత స్థానానికి వెళ్ళాలనేటువంటి మీ యొక్క గోల్ ఏదైతే ఉంటుందో ఆ గోల్ని ఖచ్చితంగా మీరు రాబోయే రోజుల్లో రీచ్ కాబోతున్నారు. మీరు అనుకున్న విధంగా జరుగుతూ ఉంటుంది. నిస్వార్థంగా కోరుకున్న vruchika రాశి వారి జీవితంలో మార్పులు రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మీరు ప్రతిఫలాలు పొందుకోబోతున్నారు. అదేవిధంగా మీరు పడ్డ కష్టమే ఈ సమయం మిమ్మల్ని పై స్థాయికి చేర్చబోతుంది. గుర్తుపెట్టుకుని vruchika రాశి వారు.
అయితే ఇంతకు ముందు రోజుల కంటే కూడా ప్రస్తుత రోజులు మీకు మంచి రోజులుగా మారబోతున్నాయి. ఎందుకంటే ఇప్పటివరకు మీలో చాలా మంది vruchika రాశి వారు ఎన్నో కష్ట నష్టాలు, బాధలు పడుండొచ్చు. ఆ యొక్క ఊబి నుంచి మెల్లి మెల్లగా ఇప్పుడిప్పుడు బయటకు రావచ్చు. కానీ మీలో కొంతమంది వ్యక్తులకు మాత్రం ప్రస్తుతం ఆర్థికంగా చాలా నలిగిపోయి ఉండొచ్చు అండి. కానీ గుర్తుపెట్టుకోండి, మీరు దెబ్బతిన్నప్పుడు ఏదైనా సరే ఎంత బాధ ఉంటుందో ఆ బాధల నుంచి పైకి ఏ విధంగా రావాలి, ఏ విధంగా మంచి స్థాయికి చేరుకోవాలి, మీ యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేదనుకోండి, మీ అంతటి మీరే మీ యొక్క తలరాత ఏ విధంగా మార్చుకోవాలి, ఈ విధంగా vruchika రాశి వారు ఫిక్స్ అయ్యి మీరు ఆ విధంగా ప్రయత్నాలు చేశారంటే ఖచ్చితంగా మీరు ఎదుగుదలను చూస్తారు, గుర్తుపెట్టుకోండి. అంతేకాని ఎక్కడ వేసిన గొంగళి అన్న చందాన్ని మీరు ఉన్నారనుకోండి, ఖచ్చితంగా జీవితంలో ఎలాంటి మార్పులు రావు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు మీ ప్రయత్నాలను పెంచుకోవాలి, అప్పుడే మీరు పడ్డ కష్టానికి ప్రతిఫలం అనేది దక్కుతుంది. అంతేకాని ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా, కష్టపడకుండా, ఒళ్ళొంచకుండా ఏదో వచ్చి పడిపోవాలి, ఏదో అదృష్టం వల్ల కలిసి వచ్చేస్తుందంటే అది జరగని పని అండి. ఎందుకంటే మనం ఎటువంటి కష్టపడకుండా ప్రతిఫలం ఏ విధంగా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది, మీరే ఆలోచించండి. కాబట్టి కష్టపడితేనే కదా మళ్ళంటి వాళ్ళకి ఒక రూపాయి వచ్చేది. అదేవిధంగా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, వాటంతట అవే వస్తుంది, అది అస్సలు జరగదు. దైవమైనా సరే, గ్రహాలైనా సరే మీరు పడే కష్టాన్ని బట్టే మీకు ప్రతిఫలం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ విధంగా అయితే క్రమక్రమంగా మీలో ఉన్నటువంటి బద్ధకాన్ని పోగొట్టుకుంటారో అప్పుడు ఖచ్చితంగా మీ జీవితంలో మార్పులు వస్తాయి. కర్మానుసారం ప్రతిదీ కూడా జరుగుతుంది. మీరు మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు ఏ విధంగా జరుగుతుందో, మీరు కష్టపడితే ప్రతిఫలం వస్తుంది, కష్టపడకపోతే ప్రతిఫలం రాదు. కాబట్టి మీ యొక్క ఆదాయంలో మీరు పెరుగుదల ఉండాలి, మంచి స్థితికి చేరుకోవాలి, సమాజంలో పేరు ప్రఖ్యాతులు రావాలని ఎవరైతే vruchika రాశి వారు అనుకుంటారో కనీసం ఇప్పటి నుంచి సరే మీ యొక్క ఆదాయంలో మార్పులు రావాలి. మీరు ఆ దిశగా అడుగులు వేస్తే ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నాలు ఫలించి ఆటోమేటిక్గా ఆదాయం పెరగడం స్టార్ట్ అవుతుంది. సో దానివల్ల ఇప్పటి వరకు అప్పుల ఊబిలో కూరుకుపోయిన vruchika రాశి వారు మీరు అన్ని అప్పులను తీర్చేస్తారు. దీంతో మీకు తలపైన పెద్ద భారం దిగినట్లు అవుతుంది. అయితే ఇదంతా చూసే వ్యక్తులు షాక్ అవుతారండి. మీరు పడుతున్న కష్టాన్ని ఆ దేవుడు గుర్తించే సమయం వచ్చింది కాబట్టి ప్రతి పనిలో కూడా the best అవ్వడానికి ట్రై చేయండి vruchika రాశి వారు. అప్పుడు విద్య మీ వెంటే పరుగులు పెడుతుంది. అయితే ఇప్పటి వరకు మిమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెట్టిన ఆర్థిక సమస్యలన్నీ కూడా చక్కగా ప్రతి ఒక్కటి కూడా మెల్లిమెల్లిగా సాల్వ్ అవుతూ ఉంటాయి. దాంతో మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక మీరు చేసే ప్రయత్నాల సక్సెస్ని సాధిస్తారు vruchika రాశివారు. వృత్తి వ్యాపారాలలో ఆశించిన ప్రాఫిట్స్ వస్తాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. అలాగే ప్రెసెంట్ కొన్ని ఇబ్బందులు, ఆందోళనకర పరిస్థితులు ఉన్నప్పటికీ మీ యొక్క విచక్షణతో ధైర్యంగా ఎదుర్కొంటారు. కుటుంబానికి సంబంధించిన సమస్యలను కూర్చుని మాట్లాడుకోవడం ద్వారా చక్కగా పరిష్కారం అవుతాయి. ఇక తల్లిదండ్రుల నుంచి ఆశించిన సహాయ సహకారాలు అందుతాయి. అయితే ఈ సమయంలో కెరియర్లో కొన్ని ఒడిదుడుకులను మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది, తప్పదండి. ఎందుకంటే కర్మానుసారం మీకు మంచి జరిగితే ఎలా యాక్సెప్ట్ చేస్తారో చెడుని కూడా అలాగే యాక్సెప్ట్ చేయాలి. కాబట్టి ఇప్పటి నుంచి సరే ఏ ఒక్కరి విషయంలో కూడా మీరు చెడు ఆలోచన చేయొద్దు, ఎవరికి కూడా హాని తలపెట్టొద్దు. అప్పుడు మీ జీవితం కూడా బాగుంటుంది. ఇటువంటి చిన్న చిన్న సమస్యలు కూడా లేకుండా చక్కగా కెరీర్ అనేది సాఫీగా సాగిపోతుంది. ఇక మీరు చేసే చిన్న పొరపాటు లేదా మీకున్న లేజినెస్, బద్ధకం కారణంగా ఒక పెద్ద అవకాశాన్ని కోల్పోయేందుకు ఛాన్స్ ఉంది. కాబట్టి అందుకు మీరు ఏ నిమిషంలో సరే చాలా అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలి. ఒకటికి రెండు సార్లు ఆలోచించినా పర్వాలేదు. ఫైనల్గా vruchika రాశి వారు కరెక్ట్ డెసిషన్ తీసుకోవాలి. మీపై మీ కుటుంబ సభ్యులు పెట్టుకున్న నమ్మకాన్ని ఉమ్ము కాకుండా బాధ్యతగా నెరవేర్చి ప్రతి ఒక్కటి కూడా సక్రమంగా నెరవేర్చించండి. చెడు అలవాట్లకు దూరంగా ఉండండి vruchika రాశి వారు. లేకపోతే మీరు భారీ మూల్యాన్ని రాబోయే రోజుల్లో చెల్లించుకోక తప్పదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మీరు ఎంత బాధపడినా, ఆ తర్వాత మీరు ఎంత కన్నీరు పెట్టుకున్నా కూడా జరిగిన నష్టాన్ని ఎవ్వరు కూడా ఎప్పటికీ కూడా పూడ్చలేరండి. ఇక ఈ విధంగా ఉంటే ప్రేమ వ్యవహారాలను పెళ్లి తీసుకెళ్ళాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క మంత్ ఎండింగ్ వరకు వెయిట్ చేయాల్సిందే తప్పదు. ఈ లోపు తొందరపడిపోయి ఎలాంటి డెసిషన్ తీసుకోకండి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. ఇక తీసుకున్నారంటే మీ అంతటి మీరే మీ గోయి మీరే తోగుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే అసలుకే ఎసురు వస్తుంది. ఎందుకంటే మీ యొక్క పెద్దలు ఒప్పుకొని ఈ పెళ్లి మీరు చేసుకుంటే ఆ యొక్క సంబంధం నిలబడదు. కాబట్టి పెద్దవాళ్ళు యాక్సెప్ట్ చేసే వరకు ఒప్పించడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ఈ మంత్ ఎండింగ్ వరకు ఆగితే మీ యొక్క ప్రేమ వ్యవహారంలో సానుకూలంగా మీ పెద్దవాళ్ళు స్పందించేందుకు అవకాశం కనబడుతుంది. ఇక పెళ్ళైన వ్యక్తులకైతే వైవాహిక జీవితంలో సంతోషంగా ఉండబోతున్నారు. ఎలాంటి తలనొప్పులు లేకుండా హ్యాపీగా ఉంటారు. ఇక ప్రభుత్వ సమ్మత వ్యవహారాలు చక్కగా మీరు అనుకున్న టైంలోపే ఇన్ టైంలోనే పూర్తయ్యేందుకు అవకాశం కనబడుతుంది. ఇక అదేవిధంగా September 5, 6, 7వ తారీఖుల్లో vruchika రాశి వారికి ఒక స్త్రీ chavu debba కొట్టబోతుంది. అవునండి, vruchika రాశి వారు ఒక స్త్రీ పగబట్టి చేసే ప్రయత్నాలు చూస్తే మీరు ఆశ్చర్యపోతారు, షాక్ అవుతారు. అవునండి, ఈ యొక్క vruchika రాశి వారు ఒక స్త్రీతో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే నష్టపోతారు. ఆ స్త్రీ పగబట్టి చేసేది తెలిస్తే ఖచ్చితంగా మీరు షాక్ అవ్వాల్సిందే. 100% ఇలానే జరుగుతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అవునండి, ఈ యొక్క నెలలో ఈ యొక్క vruchika రాశి వారిని ఒక అమ్మాయి మిమ్మల్ని నమ్మించి మోసం చేయబోతుంది. September 5, 6, 7వ తేదీలో ఇది జరగబోతుంది. కాబట్టి ఆ యొక్క స్త్రీ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. అవునండి, ఆ స్త్రీ కారణంగా మీ లైఫ్ అనేది మారబోతుంది. ఆ స్త్రీ మీ జీవితంలోకి రావటం వల్ల మీకు అన్ని విధాలా గడ, అంటే ఒక అమ్మాయి మీ జీవితంలో రావటం వల్ల మీకు అన్ని రకాలుగా నష్టమే కలుగుతుందని జ్యోతిష పండితులు స్వయంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ స్త్రీ మీకు అన్ని విధాలుగా సపోర్ట్ చేయరు. కాబట్టి ఏంటంటే ఎవరైనా కొత్త స్త్రీ పరిచయం అయితే వారితో మీరు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తుపెట్టుకోండి vruchika రాశివారు. ఇకపోతే గతంలో మీరు ఆ స్త్రీని ఏమైనా ఇబ్బంది పెట్టినట్లయితే కనుక ఈ టైంలో మీకు ఆ స్త్రీ వల్ల ప్రమాదం అనేది పొంచి ఉంది. కాబట్టి ఆ యొక్క vruchika రాశివారు గుర్తుపెట్టుకున్న vruchika రాశివారు ఆ యొక్క స్త్రీ, ఆ స్త్రీ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండండి vruchika రాశివారు, అప్పుడు మీకు అంతా కూడా బాగుంటుంది. మీరు వెంటనే మీ జీవితంలో ఎవరైనా ఒక రహస్య స్త్రీ ఉన్నట్లయితే, అంటే ఈ విషయం అందరికీ కాదండి, కొంతమంది వ్యక్తులు మాత్రమే, మీ జీవితంలో ఎవరైనా ఒక రహస్య స్త్రీ ఉన్నట్లయితే ఆమెతో వెంటనే బంధం తెచ్చుకుంటే మాత్రం, ఆమెతో తెంచుకుంటే ఖచ్చితంగా మీ కష్టాలు తీరుతాయండి. లేదంటే మీరు చాలా కష్టాలు, నష్టాలు, బాధలను ఎదుర్కోక తప్పదు. ఇది జ్యోతిష పండితులు చెప్తున్నారు కాబట్టి వెంటనే ఆ యొక్క స్త్రీతో మీరు వెంటనే రిలేషన్ తెంచుకుంటే మీ జీవితం అనేది బాగుపడుతుంది. సో చూసారు కదా vruchika రాస్తారు September 5, 6, 7 తేదీలో మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks.